తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే గ్రామ పంచాయతీల్లో అవుట్సోర్సింగ్ ద్వారా గ్రామ పంచాయతీ కార్యదర్శుల్లాగా పనిచేస్తున్నారో వీళ్ళందరి పదవి కాలాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఒక సంవత్సరం వరకు అయితే పొడిగించింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఒక వెయ్యి ముప్పై ఏడు మంది గ్రామ పంచాయతీల్లో అవుట్సోర్సింగ్ ద్వారా గ్రామ పంచాయతీ కార్యదర్శులాగా అయితే పనిచేస్తున్నారు. అదే కాకుండా వీళ్ళని ఒక సంవత్సరం వరకు పొడిగించారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు అనేది సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఇంకా కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ ఎవరైతే గ్రామ పంచాయతీల్లో అవుట్సోర్సింగ్ ద్వారా కార్యదర్శుల్లాగా పనిచేస్తున్నారో వీళ్ళందరూ కూడా కాంట్రాక్టు అలాగే అవుట్సోర్సింగ్కి సంబంధించిన నియమాలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని తప్పనిసరిగా పాటించాలని చెప్పి ప్రధాన కార్యదర్శి సందీప్ కుమార్ గారు అయితే తెలియజేశారు. ఇక్కడ ఎవరైతే గ్రామ పంచాయతీలో అవుట్సోర్సింగ్ ద్వారా కార్యదర్శులాగా పనిచేస్తున్నారో ఒకవేళ మీరు కనుక ఈ వీడియోను చూస్తుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇది ఏర్పడ్డ తర్వాత గ్రామాలకు సరైన నిధులు వస్తున్నాయా లేదా, వచ్చిన నిధులని ఏ విధంగా మీరు వాడుతున్నారు, ఈ అంటే ఈ కాంగ్రెస్ పార్టీ గ్రామాలను అభివృద్ధి చేసే దిశలో ఉన్నదా లేదా అనేది మీరేమనుకుంటున్నారో ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.